ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ మనకి ఇప్పుడు సండే రోజు కదా, ఈ రోజు అయితే గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు న్యూ బ్యాచ్ అయితే రన్ అవుతుంది అండ్ అడ్మిషన్స్ కూడా అయితే మీకు కంటిన్యూ అవుతున్నాయి. అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. వేటి వేటికి మనం కోచింగ్ ఇస్తున్నామంటే మనము అగ్నివీర్ ఆర్మీకి సంబంధించి కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ అండ్ అదేవిధంగా N D A and J L M, forest, mostly S I and constable సంబంధించినటువంటి న్యూ బ్యాచెస్ అయితే మనం అయితే స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వచ్చేయండి. అండ్ నల్గొండలోని U F J coaching centre double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే నార్మల్గా ఈ లైవ్ ఏదైతే ఉందో అక్కడ కామన్గా ఎగ్జామ్స్ రాస్తున్నారు, సో అది కూడా మీకు ఒకసారి చూపిస్తే ఒక క్లారిటీ అనేది ఉంటుంది కాబట్టి సో మీరు కూడా ఒకసారి అయితే చూసుకోవచ్చు. సో మన యొక్క కోచింగ్ సెంటర్లో ఎగ్జామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం మొత్తం కూడా అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఇప్పుడు సో మనకు కోచింగ్ సెంటర్లో అయితే ప్రతిరోజు కూడా అయితే మనము గ్రౌండ్ ఉంటుంది, క్లాసులు ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది. మీరు కరెక్ట్ ప్రిపేర్ అయితే మాత్రం ఈజీగా గెట్ ఇన్ కావచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మనకి స్టడీ అవర్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా. సో మీరు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అయిపోతారు. ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈసారి ఉన్నటువంటి వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి. సో మీరు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం చాలా నష్టపోతాం. కష్టపడండి, ఉద్యోగం సాధించండి. దానికి తగ్గట్టుగా యూఎఫ్జే అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తుంది. ఓకే, ఒకటి గుర్తుపెట్టుకోండి, మొన్న వచ్చినటువంటి sscgd రిజల్ట్స్లో చాలా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చినాం మనం. సో ఈసారి కూడా మంచి రిజల్ట్స్ అయితే తీసుకురావాలి, తీసుకొస్తాం కూడా. అదేవిధంగా కష్టపడతాం మేము కూడా, మీరు కూడా హార్డ్ వర్క్ చేయాలి. ఏదో జాబ్ అంటే ఊకనే రాదు, జాయిన్ కాగానే రాదు, యూఎఫ్జేలో జాయిన్ కాగానే రాదు, ఎక్కడ జాయిన్ కాగానే రాదు. నువ్వు కష్టపడితే చదివితేనే వస్తుంది. అదొకసారి మాత్రం గమని అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తాం. అండ్ sscgd వాళ్ళకి గ్రాండ్ టెస్ట్, కొత్త బ్యాచ్ వాళ్ళకి టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి అన్నట్టు. సో ఈ విధంగా మనము ప్రతిరోజు కూడా మనం ఏ టాపిక్ కంప్లీట్ అయిపోతే ఆ టాపిక్ పైన వెంటనే ఎగ్జామ్స్ పెట్టుకోవడం ద్వారా మనకు ఒకటి సిలబస్ అనేది మొత్తం అప్పటికప్పుడు రివిజన్ అయిపోతుంది. ఈవెన్ సండేస్ కూడా మనకు క్లాసెస్ ఉంటాయి. బట్ కొత్త బ్యాచ్ కాబట్టి ఫస్ట్ రాగానే నేను స్టార్ట్ చేస్తే మాత్రం వాళ్ళు ఏంటంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో అలా కాకుండా కొంచెం నిదానంగా అలవాటు అవుతూ ఉంటే స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి అలా అన్నట్టు వద్దాం అనుకున్న వాళ్ళకి క్లాసెస్లో మీకు ఎటువంటి డౌట్ లేదు, క్లియర్ కట్గా ఉంటుంది. ప్రతిదీ మీరు హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తేనే ఉద్యోగం వస్తుంది. అలా చేస్తాను అనుకుంటే ఇక్కడికి రండి. రాగానే ఫస్ట్ మేము మెడికల్ చెకప్ అవన్నీ చెక్ చేసి తీసుకుంటాం.
ఈ విధంగా అయితే కండక్ట్ చేస్తాం అన్నట్టు. సో ప్రతిది కూడా ఏ ఏదైనా కానీ ప్రతిది మీరు హార్డ్ వర్క్ చేస్తేనే జాబ్ వస్తుంది. ఇందాక నేను చెప్పినట్టు రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేస్తాం ఇన్స్టిట్యూట్లో. సో బిల్డింగ్ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఎందుకంటే మీరు ఇక్కడికి అంత దూరం నుంచి కష్టపడి ఇక్కడికి చూపించి మొత్తం కూడా వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది. సో మన దాంట్లో పారామెడికల్ కూడా సైడ్కి అడ్మిషన్స్ అవుతుంటాయి అన్నట్టు వాళ్ళది. సో ఈ బిల్డింగ్ మొత్తం కూడా త్రీ ఫ్లోర్స్ ఉంటుంది అన్నట్టు. ఈ త్రీ ఫ్లోర్స్లో మీకు కింద క్లాసెస్ ఉంటాయి, పక్కన మీరు క్లాస్ రూమ్స్ అన్నట్టు ఇవన్నీ కూడా. సో ఈ క్లాస్ రూమ్స్ ఇక్కడ ప్రతిదీ మనము ఈ టూ రూమ్స్ కూడా క్లాసెస్ రూమ్స్ ఉంటాయి. అండ్ పైన వచ్చేసి మనకి మొత్తం కూడా త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ అన్నట్టు. ఇందులో పైన హాస్టల్స్ ఉంటాయి, మొత్తం హాస్టల్ బిల్డింగ్ అది మొత్తం కూడా హాస్టల్ అన్నట్టు. సో ఇక్కడ మొత్తం క్లాస్ అదైతే కింద క్లాసెస్, పైన హాస్టల్, అండ్ ఆ పక్కనే గ్రౌండ్ ఉంటుంది మనకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్, అది డిస్టిక్ గ్రౌండ్ అన్నట్టు అది. సో పర్ఫెక్ట్ ఉంటుంది ట్రాక్ అనేది, స్పోర్ట్స్ రిలేటెడ్ ట్రాక్ అది. సో మనకి ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ మెస్ కూడా ఉంటుంది అన్నట్టు. మీకు నార్మల్గా వచ్చే వాళ్ళకి ఏంటంటే ముందే చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు, వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్టేషన్తో రా చాలా ఊహించుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏం లేదు అట్లా ఫీల్ కాకుండా నేను ముందే ఒక క్లారిటీ ఇచ్చేస్తున్నాను అన్నట్టు. మీకు కూడా ఒకటి ప్రతిదీ చూసుకుంటే ఒక ఐడియా వస్తుంది కాబట్టి నేను చూపించడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ మెస్సాలు అన్నట్టు. ఓకేనా? సో ఇక్కడ మనకి మెస్సాలు ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనము టిఫిన్, లంచ్, డిన్నర్ ఇక్కడే అయిపోతుంది అన్నట్టు. అక్కడ లోనికి వెళ్తే అక్కడ నుంచి మనకి టాయిలెట్స్ వస్తాయి అక్కడ. సో ఈ విధంగా అయితే ఉంటుంది అన్నట్టు. క్యాంపస్ మొత్తం కూడా ఫుల్ క్లారిటీగా అయితే మీకు అయితే అర్థమైపోయింది కదా. సో ప్రజెంట్ ఉన్నటువంటి ఒక సిలబస్కి అనుగుణంగా మనకు ఉంటుంది. ఫుడ్ మెనూ వచ్చేసి కూడా మీకు చూడండి, డైలీ టిఫిన్తో పాటు జావా ఉంటుంది, డే బై డే ఎగ్స్ ఉంటుంది, ప్రతిరోజు కూడా మీకు టూ కర్రీస్, సాంబార్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎవ్రీ సండే కూడా మీకు నాన్ వెజ్ చికెన్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకే, ఈ విధంగా సమ్ టైమ్ ఏదైనా ఫెస్టివల్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్ టైంలో కూడా మీకు ఇట్లా చికెన్ ఇలాంటిది అయితే పెట్టి స్పెషాలిటీ ఏదైనా ఉంటుంది కదా అవి చేయించడం జరుగుతుంది అన్నట్టు. చాలా ప్లేస్లు ఏంటంటే ఓన్లీ కోచింగ్ ఇస్తారు, అట్లా నార్మల్గా అట్లా ఉంటుంది అన్నట్టు. కానీ మన దగ్గర గ్రౌండ్ కూడా ఇస్తాం ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళకి. మీరు ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు నార్మల్గా ఎలా ఉంటుంది అంటే ఓన్లీ కోచింగ్ గ్రౌండ్ చేసుకోవడానికి వీలు ఉండదు. కానీ మనకి మేజర్గా మళ్ళీ మనకు గ్రౌండ్ మెరిట్ కాబట్టి మనం ఇప్పటి నుంచే మనము గ్రౌండ్ చేపిస్తాం. గ్రౌండ్ చేసుకోవాల్సిందే. నాకు ఎవ్రీడే మార్నింగ్ ఒక వన్ అవర్ నాకు గ్రౌండ్ కేటాయించాల్సిందే. గ్రౌండ్ చేయాలా, క్లాసెస్ వినాలా, ప్రతిదీ ఉండాలా, అవన్నీ ఉంటేనే మీకు ఉద్యోగం వస్తుంది, లేదంటే కష్టం. ఎందుకంటే ఇవి సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా అన్నీ ఉంటాయి కదా, కాబట్టి అవన్నీ నేర్చుకోవాలి మీరు. ఓకేనా? సో కష్టపడితే హార్డ్ వర్క్ చేయండి. అండ్ కోచింగ్ సెంటర్ కావాలంటే నల్గొండలోని U F J coaching centre and seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching and all the best.